మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని రైతు భరోసా అంటే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా నిధులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసే అవకాశం ఉందని కూడా మనకు అధికార వర్గాలు అయితే తెలిపాయి. అలాగే పీఎం కిసాన్ కింద ఇప్పటికీ పదిహేడు పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలా మంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయాలని కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి నిన్న ఆ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేయాలని కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఇంప్లిమెంటేషన్ అయితే చేసింది. ఇక రేపు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రోజు ఆదివారం కనుక డబ్బులు అయితే పడలేదు. రేపటి నుంచి తిరిగి యథావిధిగా పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉంటాయి. రైతులందరూ కూడా ఈ రెండు వేల రూపాయలు అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలా చేసుకున్న వారికి మాత్రం ప్రస్తుతానికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి.